జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ శుక్రగ్రహము అంటే గ్రహాలు తొమ్మిది ఉంటాయి ఈ తొమ్మిది గ్రహాలు ఛాయాగ్రహాలు రెండు పదకొండు గ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట అంటే ఏ దానికి ఆ దానికి అన్నీ కూడా ముఖ్యమైన గ్రహాలు ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలకి కొన్ని కొన్ని పరిహారాలకి కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభ శుభం చేసుకోవడానికి కానీ వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ అని ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి మనకి మంచి చేయాలన్న కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి అందులోను మనకి ఏ రాశికి శుభం ఉంటుంది ఏ రాశికి అశుభం ఉంటుంది ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదనమాట ఎందుకంటే మానవ జీవన మానవ జీవనాలికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నతమైనటువంటి పరిస్థితి ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో కనుక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది నైట్ నైట్ లాటరీ టిక్కెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్ర గ్రహం అనేది ఉంటుంది కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు ఆ ప్రతి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు రాసులు వాడిగా చూద్దాం ఈ శుక్రుడు మారడం ఏదైతే ఉందో ఇది గొప్ప విషయం చెప్పుకోవచ్చు మనకి సంవత్సరం చివరిలోకి వచ్చాం ఇప్పుడు శుక్రుడు కూడా మారుతున్నాడు కాబట్టి రానున్నటువంటి సంవత్సరం ఏదైతే ఉందో ఈ సంవత్సరం ద్వాదశ రాశులు అన్నిటి కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు అయితే అందులో ముఖ్యంగా కన్యరాశి ఈ కన్యారాశి ఏంటంటే ఎప్పుడు చూడండి కన్యారాశి వాళ్ళకి గ్రహరీత్యా అది అదృష్టమా లేకపోతే దురదృష్టమా లేకపోతే గ్రహ అది అంతే అనుకునేది ఎట్లా ఉండదంటే ఈ కన్యారాశి వాళ్ళకి అదృష్టం అలా వస్తుంటే దురదృష్టం అలా తీసుకెళ్ళిపోతున్నది ఒక గ్రహం శుభంగా ఉంది అనుకునేటప్పటికీ ఇంకో గ్రహం ఏదో చెడు ఉంటుంది ఆ మేర ఇటు వచ్చింది ఇటు పోతూ ఉంటుంది అనమాట అంటే చెడులో వచ్చింది గోనలో పోతున్నట్టుగా ఏదైతే మనకు వాగులు పల్లాలు నిండుతాయో అవన్నీ కూడా గోనరీత్యా పోతూ ఉంటాయి అంటే ఒక తూముల నుంచి నీళ్లు పోతూ ఉంటాయి అన్నట్టు అలానే ఈ యొక్క కన్యా కన్యా రాశి వాళ్ళ పరిస్థితి కూడా అలా ఉంటుందని చెప్పవచ్చు కానీ అన్నీ వీళ్ళ అలా ఉండదు ఈసారి దానికి భిన్నంగా మార్పు ఉందని చెప్పొచ్చు ఎందుకంటే ఈ యొక్క శుక్రు భగవానుడు ఎవరైతే ఉన్నారో వినస్ ఈ సుక్ భగవానుడు కనుక ఇప్పుడు మనకి మకర రాశి నుంచి కుంభరాశికి అనేది మారడం జరుగుతుంది అయితే ఈ మార్పు వల్ల ఈ ఒక కన్యారాశికి మంచి జరుగుతుందని చెప్పొచ్చు ఎప్పుడు ఏం పని చేయలేటువంటి కన్యారాశి రాశి వాళ్ళు పని దొరకదు ఏ చేసినా దొరకదు చేతి నిండా డబ్బు వస్తే కూడా నిలబడదు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కన్యా రాశి వాళ్ళు గత రెండున్నర సంవత్సరాలుగా ఇదే పరిస్థితిలో ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళకి అదృష్టమేరా శుక్రుడు మనకి ఇప్పుడు మారుతున్నాడు కాబట్టి ఆ శుక్రుడు మార మారడం ద్వారా ఆ ఒక గ్రహస్థితి మారుతుంది కన్యారాశి వాళ్ళకు కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు ఎందుకు బాగుంటుంది ఎంత బాగుంటుందంటే కూడా ఆర్థిక స్థితిగతులు ఏవైతే ఉన్నాయో వీటికి ఖచ్చితంగా మనకి మెలకు ఉంటుంది అలానే మనకి తెలియకుండా ఏదైనా ఆఫర్స్ డబ్బు రూపంగా కావచ్చు ఏదైనా పని రూపంగా జాబ్ రూపంగా మనకి ఆఫర్లు రావడానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి ఏ చిన్నపాటి అదృష్టం వచ్చినా ఏ చిన్నపాటి ఏ చిన్నపాటి అవకాశం వచ్చినా చూడా మీరు చేజాచుకోకుండా ఆ మేర మీరు చే అందిపుచ్చుకొని ముందుకి సాగాలి కన్యారాశి వాళ్ళకి గొప్పతనం ఏంటంటే ఎక్కడో తెలియలేనటువంటి వ్యక్తికి రాజకీయ పార్టీలో పదవులు వచ్చేదానికి కానివ్వండి అలానే ఏదైనా కొత్తగా వ్యాపారం పెట్టాలనుకుంటే లోన్లు రావటమా తెలిసిన వ్యక్తి సహాయం చేయడమా జరుగుతుంది ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు చెబితే కూడా ఎదుటి రాసులు వాళ్ళు వినేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంది ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఏంటంటే శుక్రుడు మారడం ద్వారా కన్యారాశి వాళ్ళకి మంచి జరుగుతుందని మాత్రం చెప్ప గత రెండు మూడు నెలలుగా కొన్ని కొన్ని రాసులు మారుతూ ఉన్నాయి రానున్నటువంటి సంవత్సరంలో మరిన్ని రాసులు మరిన్ని రాసుల్లో గ్రహాలు మారడం జరుగుతూ ఉంది కాబట్టి ఈ గ్రహాల రీత్యా రానున్న రాసుల్లో అలానే మనకి శని భగవానుడు అలానే మనకి రాహుకేతువులు గురువు బుధుడు ఈ యొక్క రవి ప్రతి నెల మారుతుంటారు ఈ రాసులన్నింటిలోనూ మనకి మారి మారు జరుగుతుంది కాబట్టి ఈ మేర ద్వాదశ రాశుల వాళ్ళ అందరికీ బాగున్నట్టుగానే కన్యా రాశి వాళ్ళు కూడా గొప్పగా ఉందని మాత్రం చెప్పుకోవచ్చు అయితే ఎవరైనా విదేశాలను చదువుకోడానికి ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి కన్యా రాశి వాళ్ళకి ముప్పై ఏడు తర్వాత కూడా పెళ్లిళ్ళు కానిటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మగ పురుషులైనా లేడీస్ అయినా సరే ఉంటే కనుక వీళ్ళకి చిన్నపాటి పరిహారాలతో ఈ యొక్క శుక్రుడికి సంబంధించినటువంటి పరిహారాలతో కళత్ర దోషం నుంచి ఉన్నటువంటి పరిహారాలతో ఆ ఒక శుక్రుడి దోషం తొలగిపోయేసి ఆ శుక్రుడు గ్రహం మంచి శుభదృష్టి కన్యా రాశి వాళ్ళ మీద ఉన్నట్లయితే కనుక అద్భుతమైనటువంటి ఫలితాలు ప్రతిఫలితాలు ఉండేసి మంచి സംബന്ധം കുതിരെ పెళ్ళిళ్ళు కూడా అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది కన్యారాశి వాళ్ళు మగవాళ్ళు అయితే కనుక వాళ్ళకి పరమడ వైపు నుంచి వచ్చేటువంటి సంబంధం ఏదైతే ఉంటుందో అది కుదురుతుంది ఎవరైనా కన్యారాశి రాశి స్త్రీలు కనుక పెళ్ళి కాకుండా ఉంటే వాళ్ళకి తత్మేర సంబంధాలు ఏమైనా చూస్తుంటే కనుక వాళ్ళకి ఉత్తరం వైపు నుండి వచ్చేటువంటి సంబంధం ఏదైతే ఉందో వాళ్ళకు కుదిరేటువంటి అదృష్టం ఉంటుంది కాబట్టి తత్మేర మీరందరూ కూడా ఈ సంబంధాలు వచ్చేటువంటి దిక్కు ఏదైతే ఉందో ఒకటి మగవాళ్ళకైతే పరమడ అదే ఆడవాళ్ళకైతేనే Otro వైపు నుంచి కనుక మ్యాచెస్ సంబంధాలు చూసినట్టయితే కంఫర్టబిలిటీ బాగుంటుంది ఎవరైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకొని మెదలు పెట్టలేకుండా ఉన్నటువంటి కన్యా రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా అదృష్టం ఉంటుందని చెప్పుకోవచ్చు ఎందుకంటే శుక్రుడు మార్పుతో కన్యా రాశి వాళ్ళకి అదృష్టం ఉంటుందని చెప్పుకోవచ్చు అంతే ఎట్లా అంటే సుఖపడేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది సుఖపడటం అంటే పబ్బులకి వెళ్ళటము అలానే మనకి గోవాకో బ్యాంకాంగో వెళ్ళటము అయితే అది కాదు సుఖపడటం అంటే ప్రశాంతంగా ఇంట్లో కూర్చో ఆ నాలుగు ముద్దులు అనేది తినడం ఇది ప్రశాంతత కోరుకోవడం అనమాట కన్యా రాశి వాళ్ళకి ప్రశాంతత తక్కువ ఉంటుంది కాబట్టి తద్మేర శుక్రుడు మారుతున్నాడు కాబట్టి ఆ కన్యా రాశి వాళ్ళకి అట్లాంటి ప్రశాంతత వస్తుంది కాబట్టి ఆ మేర పరిహారాలు కూడా చేసుకోవడం ద్వారా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా కన్యా రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి పరిహార అద్భుతమైనటువంటి ఒక మంచి శుభదృష్టి ఉంటుంది కావున ఈ మేర ప్రయత్నం చేసి అందరూ కూడా సుఖంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను ఈ యొక్క శుక్రు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఈ శుక్రుడి గ్రహం వల్ల మూడు వందల అరవై డిగ్రీసు ప్రతి గ్రహం మీద అంటే మూడు వందల అరవై డిగ్రీసు ప్రతి రాశి మీద ఉండదు కాబట్టి ప్రతి రాశి వాళ్ళకు కూడా ఒక్కొక్క పరిహారం ఉంటుంది కాబట్టి అలానే ఈ రాశి వాళ్ళకైతే మాత్రము ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళకైతే మాత్రము ఖచ్చితంగా పరిహారం చేసుకోవడం వలన ఆ శుక్రుడి యొక్క ఆ గ్రహం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ శుక్రుని యొక్క కృపా కటాక్షాలు ఈ గ్రహం మీద ఉండేదానికి మన రాశి మీద ఉండేదానికి కూడా ఇంకా మంచి శుభ ఫలితాలు పొందేందుకు మనకి ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఇంకా శుభ ఫలితాలు పొందేలా ఉంటుంది కాబట్టి ఆ పరిహార నిమిత్తం ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటాం అక్కడ మీరు అభిషేకం చేయించుకోవడం వలన అయితే మనకి గ్రహాలన్నింటిలో శుక్ర శుక్రగ్రహం కాబట్టి ఆ శుక్రగ్రహం ఆ ఒక దృష్టి ఏదైతే శుభదృష్టి ఉందో ఆ శుభదృష్టి మన రాశి మీద మన మీద కూడా ఉండాలి కాబట్టి మనకి ఏదైతే ఫలితం ఉండాలనుకుంటామో ఆ శుక్రగ్రహం ఒక అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా శుభదృష్టిగా మలుచుకోవచ్చు ఆ ఒక నిమిత్తంగా పరిహారం నిమిత్తంగా ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి వారికి మీరు కుదిరినప్పుడు ఎప్పుడైనా బుధవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే కనుక అక్కడ పంచామృత అభిషేకం అనేది చేసుకోవడం వలన కూడా మీకు దృష్టి ఏదైతే ఉందో కలత్ర దోషం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది త్వరగా పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఈ గ్రహానికి సంబంధించినటువంటి కలత్ర దోషం అంటారు ఇలాంటి దోషాలతో ఎవరైనా బాధపడుతున్నా ఇలాంటి దోషాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం ద్వారా అలానే చలిపిడి ప్రసాదం పెట్టడం ద్వారా కూడా మీకు శుభ దృష్టి అనేది శుభ ఫలితం అనేది కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి అందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే ఈ ద్వాదశ రాసులు అన్నింటిలో కూడా శుక్ర గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఆ గ్రహానికి సంబంధించినటువంటి శుభ దృష్టి అనేది మన మీద కూడా ఉండేందుకు అలానే మనలో ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోయినా గ్రహాలతో సంబంధం లేకుండా రాసులతో సంబంధం లేకుండా కూడా ఈ శుక్ర గ్రహం అనేది చాలా గొప్ప విషయం పెళ్లికి సంబంధించి పిల్లలకు సంబంధించి ఉంటుంది కాబట్టి కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క హరస్కోప్ మీద ప్రతి ఒక్క జాతుకుడి మీద ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి లోపాలు అలానే పాపాలు అలానే ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా విమూర్త అయ్యేందుకు ఈ శుక్రగ్రహం మారుతుంది కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో కనుక మనం డిసెంబర్ నుంచి జనవరి ఎండ్ వరకు కూడాను లేకపోతే ఇంకా ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఉండే వాళ్ళందరూ కూడా పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు కానీ పెళ్ళయి ఎన్నో సంవత్సరాలు అయ్యేసి పిల్లలు లేనటువంటి గ్రహాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా ఎంతో ఏజ్ వచ్చేసి పెళ్లిళ్ళు కాకపోయినా కూడా మీరందరూ కూడా ఆ శుక్రునికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే మనకి కాజు అంటామో ఈ జీడిపప్పును కనుక మనము దానం ఇచ్చినట్టయితే లేదా శుక్రగ్రహం మీద కనుక నవగ్రహాల మండపంలో శుక్రగ్రహం అని ఉంటుంది ఆ శుక్రగ్రహం మీద ఒక కిలో పావు జీడిపప్పు తీసుకొని గనక మనం అక్కడ ఆ స్వామివారికి పోచినా కూడా ఆ గ్రహం మీద సమర్పించినా లేకపోతే నైవేద్యం పెట్టినా లేదా అక్కడ ఏదైనా పొంతులు గారు ఉంటే ఆ పొంతులు గారికి దానం ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది మీకు పిల్లలు పుట్టేదానికి కూడా పెళ్ళి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శుక్ర దోషంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్రగ్రహానికి దానం గనక ఏదైతే మనం జీడిపప్పు దానం చేస్తామో ఈ జీడిపప్పు కానీ జీడి గుళ్ళు కానీ అలానే ఈ జీడి గింజల అయినా మనం చేసుకోవచ్చు జీడి గింజలు అయితే మాత్రము ఇరవై ఒకటి మినిమం తీసుకొని దానం చేయాలి జీడి గింజల కన్నా కూడా జీడిపప్పు దానం చేయడం ద్వారా వాళ్ళు తినేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఫలితం మన మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జీడిపప్పు ఒక కిలోమో తగ్గకుండా బ్రాహ్మణత్వం కానీ లేదా నవగ్రహాల్లో శుక్ర గ్రహానికి సమర్పించినట్లయితే మనలో ఉన్నటువంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి అశుభ దృష్టి కూడా శుభ కూడా మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మేర ఈ యొక్క దానం చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో శుక్రుడు సంబంధించిన దోషాలు ఉన్నాయో వీళ్ళలో ఉన్నటువంటి రుమ్మతలు ఎలా ఉంటాయి అంటే కాలసర్ప దోషము అలానే నాగప దోషము అలానే పూర్వీకుల శాపము అలానే కనుక మనకి కుజు దోషము అలానే మనకి కలత్ర దోషము అంటారు అలాంటి కలత్ర దోషం అంటే శుక్రు దోషం ఎలానో మనకి శుక్రుడు మారుతున్నాడు మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి ఇది వచ్చేసి నాగమణి దీని పేరు నాగమణి అంటారండి ఇలా చూడండి ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలున్నప్పటికీ కూడా అంటే కలత్ర దోషాలున్నా లేదా శుక్ర దోషాలున్నా లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా లేకపోతే మనకి మనకి దిష్టి తీసుకున్న క్లాక్ వైజ్గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అండి ఇలా ఇలా ఇలాగనక మనకి కాలు దగ్గర నుంచి తల వరకు కూడా ఇలా సెవెన్ టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్లు దగ్గర దీన్ని కాల్ చేస్తే కనుక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగమణి అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్లో కానీ మీకు దొరుకుతాయండి ఎక్కడైనా మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా నైంటీ పర్సెంట్ దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి ఇది ఎవరికి వాళ్లే దిష్టి తీసుకోవచ్చండి ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా ఇంటికి ఏమైనా నరదిష్టి ఉన్నా కూడా దక్షిణ వైపు బాగాన ఏదైనా వాస్తు ప్రకారంగా దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది గనక మనకి సింహద్వారాన్ని కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను